హాయ్ అండి, ఇదిగో స్టవ్ వెలిగి కానీ ఈ సౌండ్ అండి. ఇలా స్టవ్ చిన్న మంట, ఇలాంటి స్టవ్ వచ్చి స్టవ్ వెలగట్లేదా? మనం ఇంట్లోనే రెండు నిమిషాల్లో రిపేర్ చేసుకోవచ్చండి. ఇదిగోండి స్టవ్ ఓపెన్ చేశారు మా వారైతే. ఒక కటింగ్ ప్లేయరు, ఒక రేంచి, ఒక స్క్రూ డ్రైవరు, ఒక పిన్నీసు, ఇంతేనండి, సింపుల్. ఇవే కావాలి మన ఇంట్లో. రెండు నిమిషాల్లో స్టవ్ రిపేర్ అయిపోతుందండి. రేంచితో ఇలా ఇప్పేయాలండి. ఇది మనమైతే ఇప్పకుండా దాన్ని పిన్నీస్ పెట్టి క్లీన్ చేయొచ్చండి ఆ హోల్ని. ఇదిగోండి ఇంతేనండి, ఏం లేదు, సింపుల్గా రెండు నిమిషాల్లో క్లీన్ చేశారు. ఇగో ఇది మెయిన్ అండి. పిన్నీస్ పెట్టి చక్కగా క్లీన్ చేస్తే దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా, మనం పాలు పొంగినా, టీ పొంగినా, అన్నం పొంగినా ఇందులోకే చేరుతుందండి మొత్తం. ఇంకా పిన్నీస్ ఈ మాదిరిగా బయటికి రావాలండి హోల్లో నుంచి. అయిపోయిందండి స్టవ్ రిపేర్ అయితే అయిపోయింది. మళ్ళీ ఫిట్ చేసేస్తున్నారు మా వారు. రెండే రెండు నిమిషాలండి. స్టవ్ అన్నీ యథావిధిగా ఎక్కిచ్చేస్తున్నారు మళ్ళీ. ఇది స్టవ్ గ్యాస్ హోల్ అండి. అయిపోయిందండి, సింపుల్, ఇంతేనండి. రెండు నిమిషాల్లో స్టవ్ క్లీన్ అయిపోయింది, రిపేర్ అయిపోయింది.